హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
సినీ పరిశ్రమలో స్టార్ హీరోలకు మాత్రమే బిరుదులు ఉంటాయని అందరూ అనుకుంటారు. అయితే కొంతమంది హీరోయిన్లు కూడా తమ నటనతో ప్రజల మనసులు గెలుచుకుని ప్రత్యేక ట్యాగ్లు పొందారు. ప్రస్తుతం నయనతారను Lady Superstar అని పిలుస్తున్నారు. కానీ టాలీవుడ్లో మొదటి Lady Superstar ఆమె కాదు, ఇంకెవరో తెలుసా? సాధారణంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోలకు మాత్రమే బిరుదులు ఉంటుంటాయి. రామ్ చరణ్కు mega power star, global star, ఎన్టీఆర్కు young tiger, చిరంజీవికి మెగాస్టార్, బాలయ్యకు నటసింహం ఇలా స్టార్ హీరోలకు ఇండస్ట్రీ వర్గాలు, ఫ్యాన్స్ రకరకాల బిరుదు, ట్యాగ్లు ఇస్తుంటారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోల డామినేషన్ వల్ల ఎక్కువగా వారికే ఇంపార్టెన్స్ ఉంటుంది. సినిమాల విషయంలో హీరోలు చెప్పినదే నడుస్తుంది. మరీ ముఖ్యంగా స్టార్ హీరోల మాట కాదని ఎవరూ ఏం చేయలేని పరిస్థితి. ఈతరం హీరోలు సినిమాల కోసం ఎంతో కష్టపడుతున్నారు. సాహసాలు కూడా చేస్తున్నారు. దాంతో వారి పక్కన బిరుదులు కూడా చాలా పవర్ఫుల్గా ఉంటున్నాయి. అయితే అంతే పవర్ చూపించిన కొంతమంది హీరోయిన్లకు కూడా స్పెషల్ ట్యాగ్లు ఇస్తున్నారు ఫ్యాన్స్. స్టార్లు, సూపర్ స్టార్ల బిరుదులు హీరోలకు మాత్రమే పరిమితం అవుతూ వస్తున్నాయి. అయితే కొంతమంది స్టార్ హీరోయిన్లకు మాత్రమే రకరకాల ట్యాగ్లు ఇస్తున్నారు ఫ్యాన్స్. గతంలో హీరోయిన్గా ప్రేక్షకుల మనసులు గెలుచుకున్న సావిత్రిని మహానటిగా పిలుచుకున్నారు ఫ్యాన్స్. జమునను వెండితెర సత్యభామగా, జయసుధను సహజనటిగా, వాణిశ్రీని కళాభినేత్రిగా పిలుచుకున్నారు. ఇక ఈ కాలం హీరోయిన్ల విషయానికి వస్తే తమన్నాకు మిల్క్ బ్యూటీ అన్న పేరు ఉంది. నయనతారకు Lady Superstar అన్న పేరు చాలా కాలంగా కొనసాగుతోంది. ప్రస్తుతం సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో Lady Superstar అంటే Nayanthara పేరు మాత్రమే వినిపిస్తుంది. ఈ మధ్య కాలంలో తనను Lady Superstar అని పిలవద్దు అని ఆమె ఫ్యాన్స్ను, మీడియాను కోరారు. 40 ఏళ్ల వయస్సులో కూడా హీరోయిన్గా ఇండస్ట్రీలో దూసుకుపోతోంది నయనత. కమర్షియల్ హీరోయిన్గా కొనసాగుతున్న టైంలో కూడా Nayanthara విమెన్ సెంట్రిక్ మూవీస్ను చేసి సక్సెస్ సాధించారు. అంతేకాదు, ఇండస్ట్రీలో ఫేడ్ అవుట్ అయిన హీరోయిన్లు మాత్రమే ఉమెన్ ఓరియంటెడ్ ట్యాగ్ వేస్తుంటారు. కానీ Nayanthara అలా కాదు. కమర్షియల్ సినిమాలు చేస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్నారు. Nayanthara ప్రస్తుతం డిమాండ్ ఉన్న నటి. చాలా హుందాగా కనిపిస్తుంది. అయితే నయన్ కంటే ముందు టాలీవుడ్లో ఓ Lady Superstar ఉన్నారు. ఆమె ఎవరో కాదు, Vijayashanti. తెలుగు సినీ పరిశ్రమలో కమర్షియల్ హీరోయిన్గా వెలుగు వెలిగిన Vijayashanti ప్రతిఘటన, వైజయంతి లాంటి సినిమాలతో దుమ్మురేపారు. హీరోలను మించిన క్రేజ్తో దూసుకుపోయారు. ఉమెన్ సెంట్రిక్ మూవీస్ కూడా బ్లాక్బస్టర్ హిట్ చేసిన ఘనత Vijayashanti కే దక్కుతుంది. మరీ ముఖ్యంగా Vijayashanti చేసిన పోలీస్ పాత్రలకు ప్రత్యేకమై ఫ్యాన్స్ ఉన్నారు. హాలీవుడ్ రేంజ్లో యాక్షన్ సీన్స్లో Vijayashanti నటించి మెప్పించారు. Vijayashanti టాలీవుడ్లో చేసిన పవర్ఫుల్ పాత్రలకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చేది. రెమ్యూనరేషన్ విషయంలో కూడా Vijayashanti కి డిమాండ్ ఎక్కువగానే ఉండేది. దాంతో టాలీవుడ్లో ఆమెకు Lady Amitabh Bachchan అన్న పేరు కూడా వచ్చింది. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున లాంటి కమర్షియల్ హీరోలతో ప్రేమగీతాలు పాడిన ఈ హీరోయిన్ ఆ తరువాతి కాలంలో తన యాక్షన్ సీన్స్తో మెస్మరైజ్ చేసి మెప్పించింది. ఇక Vijayashanti ఇండస్ట్రీలో ఉన్నంతకాలం ఆమెను Lady Superstar, లేడీ అమితాబ్గా పిలుచుకున్నారు ఫ్యాన్స్.
ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది లేడీ సూపర్స్ ఉన్నారు. గతంలో ఈ బిరుదుతో చాలామంది పాపులర్ అయ్యారు. అయితే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా కొంతమంది శ్రీదేవిని ప్రస్తావిస్తుంటారు. సౌత్తో పాటు బాలీవుడ్లో కూడా ఆమె తన నటనతో, గ్లామర్తో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది. ఇక శ్రీదేవి కంటే ముందు సౌత్ సీనియర్ హీరోయిన్ బి. సరోజాదేవిని కన్నడ సినిమా రంగంలో మొదటి మహిళా సూపర్ స్టార్గా పిలుచుకున్నారు. ఇక తాజాగా కూలీ సినిమాలో విలన్గా నటించిన రచితా రామన్ను కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ కొత్త లేడీ సూపర్ స్టార్గా పిలుస్తున్నారు. Nayanthara కు ముందుగానే టాలీవుడ్లో తన నటన, సాహసాలతో లేడీ సూపర్ స్టార్గా వెలుగొందిన Vijayashanti ఎందరో హీరోయిన్లకు స్ఫూర్తిగా నిలిచారు. సినీ చరిత్రలో వారి పాత్ర చిరస్మరణీయం.